ఏపీలో ఎన్నికల వేడి పెరుగుతోంది. మరో 2-3 నెలల్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉండటంతో ప్రధాన పార్టీలు వ్యూహాలకు పదును పెడుతున్నాయి. సర్వేలు, అంతర్గత సమీక్షలతో అధికార వైసీపీ సర్దుబాటు చేసుకుంటూ ఉండగా టీడీపీ జనసేన కూటమి స్పీడ్ పెంచుతోంది. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని ఏకైక అజెండాతో ముందుకెళ్తోంది. మధ్యలో నిలిచిపోయిన చంద్రబాబు బస్సు యాత్రను పునః ప్రారంభించడంతో పాటు జనసేనాని పవన్ వారాహి యాత్రకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు ఈ నెల 18తో ముగియనున్న యువగళం పాదయాత్ర తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ పర్యటించేలా అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ ముగ్గురు నేతలు మూడు వైపులా పర్యటిస్తూ ఎన్నికల్లో విక్టరీ కొట్టేలా అదిరిపోయే ప్లాన్ చేస్తున్నారు. ఎన్నికలకు సమయం సమీపిస్తుండటంతో టీడీపీ జనసేన కూటమి స్పీడ్ పెంచుతోంది. అధికార పార్టీ ఎన్నికల వ్యూహాలను గమనిస్తున్న ప్రతిపక్షం అందుకు తగ్గట్టుగా ప్లాన్ రెడీ చేసుకుంటోంది. ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్న నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు దశకు చేరుకోవడంతో తదుపరి కార్యాచరణ సిద్ధం చేస్తోంది ప్రతిపక్ష కూటమి. కర్నూలులో నిలిచిపోయిన చంద్రబాబు బస్సు యాత్ర పునఃప్రారంభించడంతో పాటు జనసేనాని పవన్ వారాహి యాత్రకు ప్లాన్ చేస్తున్నారు. ఈ నెల 18న లోకేష్ యువగళం పాదయాత్రను ముగించనున్నారు. 20న విజయనగరం భోగాపురం సమీపంలో భారీ బహిరంగ సభకు నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సభ తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వేర్వేరుగా రాష్ట్ర వ్యాప్తంగా చుట్టేయాలని నిర్ణయించారు. ఒకరి పర్యటన వల్ల ఇంకొకరికి అడ్డంకులు లేకుండా ముగ్గురు ఒకేసారి రాష్ట్రంలో మూడు వైపులా పర్యటించేలా రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తున్నట్లు సమాచారం.